హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మహేంద్రపై ఎందుకు అటాక్ చేశారని మనుని నిలదీస్తుంది వసుధర. తానెందుకు చేస్తాను, మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు కదా, ఎందుకు చంపాలని అనుకుంటున్నాను అని మను అంటాడు. ఎందుకంటే అని చెప్పబోయి అని వసుధర ఆగిపోతుంది. ఇప్పుడు కూడా మీ మావయ్య నా కన్న తండ్రి అని చెప్పట్లేదు అని మను అనుకుంటాడు. మీరు శైలేంద్రను కలిసి నిజం తెలుసుకున్నారని నాకు తెలుసు అని వసుధర అంటుంది. దానికి అటాక్ జరగడానికి సంబంధం ఏంటని మను అంటాడు. ఇన్నాళ్ళు తండ్రిపై కోపం పెంచుకున్నారు, ఇప్పుడు తండ్రి ఎవరో తెలిసాక చంపేస్తానని మీరు అన్నారు అని వసుధర అంటుంది. అన్నాను, అయినా మహేంద్ర సార్ నా నిజమైన తండ్రి కాదు కదా అని మను అంటాడు. కాదు, ఆయనే మీ తండ్రి, ఆ విషయం మీకు తెలుసు అని నాకు తెలుసు. ఆ శైలేంద్రకు మీ తండ్రి గురించి తెలుసు కాబట్టే మీరు తెలుసుకున్నారు. కానీ ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది మీ తల్లి ఎవరనేది. ఈ విషయం ఎవరికీ తెలియదు, ఒక్క అనుపమ మేడంకే తప్ప అని వసుధర అంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? అనుపమ మేడమే మా అమ్మ, నన్ను చిన్నప్పటి నుంచి పెంచారు, నాకు తెలియదా అని మను అంటాడు. మీకు తెలియదు, మిమ్మల్ని పెంచింది అనుపమ మేడమే, కానీ కన్నతల్లి కాదు. మా మామయ్యపై దాడులు చేయడం ఆపేసి మీ అమ్మ ఎవరో తెలుసుకోండి అని వసుధర అంటుంది. దాంతో కన్ఫ్యూజ్ అయిన మను కాసేపటికి నేను ఏ అటాక్ చేయలేదు, దానికి నాకు సంబంధం లేదు, అసలు మీరు చెప్పే వరకు కూడా సార్పై అటాక్ జరిగిందని నాకు తెలీదు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని మను వెళ్ళిపోతాడు. మనుగారు చేయలేదా, మరి ఎవరు చేశారు అని వసుధర అనుమానపడుతుంది. మరోవైపు మహేంద్రపై అటాక్ చేసింది ఎవరా, ఆ మనుగాడా అని దేవయాని అడుగుతుంది. కాదు, బాబాయ్పై అటాక్ చేయించింది నేనే, కానీ బట్ నో యూజ్ అని శైలేంద్ర అంటాడు. ఇప్పుడు ఆ అవసరం ఏముంది, కొన్ని రోజులకు మనుగాడే అటాక్ చేస్తాడు కదా అని దేవయాని అంటుంది. ఇప్పుడు ఆ అటాక్ మనుగాడే చేసి ఉంటాడని వసుధర అనుకుంటుంది. మనుగాడికి నిజం తెలిసినట్లు వసుధరకు కూడా తెలుసు అని శైలేంద్ర అంటాడు. బాబాయిని మట్టిలో కలిపేసి ఆ తర్వాత వసుధరని పైకి పంపిద్దాం అనుకున్నాను. ఆ తర్వాత రంగా నుంచి కాలేజీ మొత్తం లాక్కుని వాడిని కూడా పైకి పంపిద్దాం అనుకున్నాను. డాడ్ను అందుకే అక్కడికి తీసుకెళ్ళాను. కానీ బాబాయికు ఇంకా నూకలు ఉన్నాయి అని శైలేంద్ర అంటాడు. నువ్వు ఇలా చెత్త ప్లాన్స్ వేయడం వల్లే మన బతుకులు ఇలా ఉన్నాయి, నాకు చెప్పమని చెప్పాను కదా అని దేవయాని అంటుంది. ఆ పరిస్థితిలో చెప్పాలనిపించలేదు, పని పూర్తయ్యాక చెబితే బాగుంటుందని అనుకున్నాను అని శైలేంద్ర అంటాడు. ఇప్పుడు నిన్ను తిట్టినా లాభం లేదని, సరే ఇలాంటి పిచ్చి పనులు ఇంకోసారి చేయకు, అనవసరంగా ఇరుక్కుంటాం అని దేవయాని అంటుంది. ఇప్పుడు ఇరుక్కునేది ఆ మనుగాడు, లేకుంటే ఆ రంగగాడు అని అన్న శైలేంద్ర రంగా మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. బాబాయ్పై అటాక్ జరిగినప్పుడు రంగాగాడు నాపై కోపంగా చూశాడు. వాడే రిషి అన్నట్లు ఫీల్ అయ్యాడు అని శైలేంద్ర అంటాడు. వాడే రిషి అయితే మనం రోడ్డు మీద పడతాం అని దేవయాని అంటుంది. లేనిపోని డౌట్స్ పెట్టకు మమ్ అని శైలేంద్ర అంటుంటే ఫణీంద్ర వస్తాడు. అది చూసి ఇద్దరు జాగ్రత్త పడతారు. మహేంద్రపై అటాక్ జరగడం ఏంటని అడుగుతుంది దేవయాని. మేం మంచి చేసేవాళ్ళమే కానీ చెడు చేసేవాళ్ళం కాదు. మాకెందుకు శత్రువులు ఉన్నారో తెలియట్లేదు. నా తమ్ముడికి ఏమైనా జరిగితే ఆ క్షణమే నా గుండె ఆగిపోయేది. వాడెవడో దొంగచాటుగా దెబ్బతీయాలని చూశాడు. వాడెవడో రేపో మాపో ఖచ్చితంగా తెలుస్తుంది అని ఫణీంద్ర అంటాడు. నా పనులన్నీ పక్కన పెట్టి వాడిని పట్టుకుంటాను. ఇక అదే పనిలో ఉంటాను. నేను కాకపోయినా రిషి వదలడు. రిషి కళ్ళల్లో కోపం చూస్తే నాకే భయమేసింది. అటాక్ చేసింది చేయించిన వాడిని రిషి ఖచ్చితంగా పట్టుకుంటాడు. ఇక వాడికి చివరి రోజులే. రిషి పట్టుకుని నా ముందు నిల్చోబెడతాడు. అప్పుడు వాడిని నా కసితీరా కొడతాను. తరువాత వాడికి రిషి శిక్ష వేస్తాడు అని ఫణీంద్ర అంటాడు. మీరెందుకు భయపడుతున్నారు? ఇంత కూల్ వెదర్లో మీకు చెమటలు ఎందుకు పడుతున్నాయి అని ధరణి అంటుంది. బాబాయ్పై అటాక్ జరగడం చూశా కదా, అందుకే చెమటలు పడుతున్నాయి అని లేచి వెళ్ళిపోతాడు శైలేంద్ర. వసుధర మాటలు గుర్తు తెచ్చుకుంటాడు మను. కోపంతో పిల్లోని విసిరేస్తాడు మను. ఏమైంది అని అనుపమ అడుగుతుంది. నువ్వేం చెప్పవు, ఏం చేయవు, ఎందుకు అడగడం? సమస్యను అలాగే ఉంచుతావు, ఏదో చేసేసే దానిలాగా అడుగుతున్నావు అని మను అంటాడు. మొన్న నేను మాట వరుసలో నా బాధను అర్థం చేసుకోవట్లేదని అడిగాను, నువ్వు నా తల్లివేనా అని. ఇప్పుడు నిజంగా అడుగుతున్నాను, నువ్వు నా కన్న తల్లివేనా అని మను అంటాడు. నువ్వు నా కన్న తల్లివేనా లేదా ఇంకెవరైనా ఉన్నారా? ఇన్నాళ్ళు నా తండ్రి గురించి నిజం దాచావు, సంవత్సరాలు వేదన చూశాను, అదంతా వదిలేయ్. ఇప్పుడు అడుగుతున్నాను, చెప్పమ్మా, నువ్వేనా నా కన్న తల్లివి లేదా పెంచిన తల్లివా? లేదా నేను ఏదైనా చెత్త కుప్పలో దొరికానా? ఎందుకు మౌనంగా ఉంటున్నావు? ఏదైనా తప్పు చేశావా? మీరు తప్పు చేశారో ఒప్పు చేశారో తెలియదు కానీ నేను అనుభవిస్తున్నాను. ఇంకా నన్ను జీవితాంతం బాధ పెట్టాలని అనుకుంటున్నావా అని మను అడుగుతాడు. రోడ్డు మీదే నన్ను వదిలేసి ఉంటే నా చావు నేను చచ్చేవాడిని కదా. ఈరోజు నువ్వు నిజం చెప్పాల్సింది, నేను వినాల్సింది అని మను అక్కడే కూర్చుంటాడు. మరోవైపు డాడ్పై అటాక్ చేసింది ఎవరో తెలుసని వెళ్ళావు, ఏమైంది అని రిషి అంటాడు. నేను తప్పుగా ఆలోచించాను సార్, మనుగారు చేసి ఉంటారని వెళ్ళాను కానీ తను చేయలేదని అనిపిస్తుంది అని వసుధర అంటుంది. అనిపించడం కాదు, మను చేయలేదు, చేసింది అన్నయ్య అని రిషి అంటాడు. వసుధర షాక్ అవుతుంది. మీకు ఎలా తెలుసు అని వసుధర అంటుంది. నాకు తెలుసు, ఇలా చేతికి మట్టి అంటుకుంటే చేసేది అన్నయ్యే, నేను గమనిస్తూనే ఉన్నాను, నేను చూశాను కాబట్టే డాడ్ని కాపాడుకోగలిగాను అని రిషి అంటాడు. మరి ఇంత జరుగుతుంటే మీరెందుకు సైలెంట్గా ఉంటున్నారు అని వసుధర అంటుంది. న్యాయం జరిగేలా చేస్తాను, శిక్ష పడేలా చేస్తాను, కాస్త ఓపిక ఉండు.
అన్నయ్య చేసిన పాపాలకు శిక్ష పడేలా చేస్తాను. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది అని రిషి అంటాడు. ఇంతలో రాధమ్మతో సరోజ అక్కడికి వస్తుంది. రంగా అని అంటుంది. ఇది చూసి రిషి, వసుధర షాక్ అవుతారు. నాన్న రంగా ఎలా ఉన్నావు? నాకు చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేసావు. అప్పటి నుంచి నాకు ఏవేవో భయాలు, ప్రతిక్షణం నీ ధ్యాసే. ఇప్పుడు నిన్ను చూశాక నాకు సంతోషంగా ఉంది అని రాధమ్మ అంటుంది. నేను ఎంత చెప్పినా అమ్మమ్మ వినలేదు. నీ అడ్రస్ తెలుసుకుని వచ్చాను అని సరోజ అంటుంది. మన ఇంటికి మనం పోదాం రా రంగా అని రాధమ్మ అంటుంది. రంగా ఎవరు అని మహేంద్ర అంటాడు. ఇతనే మా రంగా అని రాధమ్మ అంటుంది. మీ మనవడు ఏంటి? రంగా ఏంటి? మీరు పొరపాటు పడుతున్నారు. తను రిషి, నా కొడుకు అని మహేంద్ర అంటాడు. మా వాడికి ఏవో మాయమాటలు చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. వసుధర నువ్వైనా చెప్పు అని రాధమ్మ అంటుంది. తనెందుకు చెబుతుంది? మీరు అనుకున్నట్లు తను రిషి కాదు, రంగా నా బావ అని సరోజ అంటుంది. ఏంటమ్మా ఇది, నీకు పరిచయం ఉన్నట్లు మాట్లాడుతున్నారు? తను రిషి అని చెప్పొచ్చు కదా అని మహేంద్ర అంటాడు. తను మీ రంగా కాదు, నా కొడుకు రిషీంద్ర భూషణ్ అని మహేంద్ర అంటాడు. డాడ్ మీరు ఆగండి రిషి అంటాడు. ఏంటి రంగా, ఇన్నాళ్ళు నువ్వు ఇంటికే దూరం అయిపోతున్నావు అనుకున్నా, ఇప్పుడు మాకు కూడా దూరం అయిపోతున్నావా? నువ్వు రిషి కాదు రంగా అని చెప్పరా అని రాధమ్మ అంటుంది. అలా చెప్పలేను నానమ్మ, నేను రంగాను కాదు రిషినే. నేను మీ మనవణ్ణి కాదు వసుధర భర్తను అని రిషి చెప్తాడు. దాంతో రాధమ్మ, సరోజ షాక్ అవుతారు.